లేదంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళని మార్చినా సరే పార్టీలు మారిపోతున్నారు, రాజీనామాలు చేసేస్తున్నారు. ఇది ఎంతవరకు?
ఎంత పర్సంటేజ్ అనేది లెక్క.
హ్మ్.
మామూలుగా ఒక ఇరవై శాతం వెళ్ళిపోయారనుకోండి, అప్పుడు ఆ పార్టీకి పెద్ద దెబ్బ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వెళ్తున్నటువంటి వాళ్ళు టూ టు త్రీ పర్సెంట్ కూడా లేరు. ఇప్పుడు అరవై మంది ఇప్పటికే, అరవై అరవై రెండు వెళ్ళిన వాళ్ళు మొత్తం కలిపితే ఆరుగురు ఏడుగురు ఉన్నట్టున్నారు.
హ్మ్. అవును. అరవై రెండు. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏ లెక్క వస్తుంది? కనీసం టెన్ పర్సెంట్ కూడా రావట్లేదు, టెన్ పర్సెంట్ దగ్గర దగ్గర అంతే కదా.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు ఎవరు కూడా కదలట్లేదు.
హ్మ్.
ఫస్ట్ బేసిక్ లెక్క ఏంటంటే ఇట్లాంటి చోట్లన తిరుగుబాటు ఖచ్చితంగా ఉంటుంది. అసంతృప్తి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో సీట్లు ఆశిస్తున్న ఇద్దరు ముగ్గురు కొట్టుకోవట్లేదు ప్రతి నియోజకవర్గంలో.
అవును. హ్మ్.
జనసేనకి ఇస్తామన్న చోట తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశానికి ఇస్తామన్న చోట జనసేన వాళ్ళు, అక్కడ ఇప్పటికే జరుగుతున్నాయి కదా.
అంటే వాళ్ళ లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత అక్కడ ఏం జరుగుద్దనేది చూడాలి.
ఇప్పుడు మొన్న రెండు రెండే రెండు అనౌన్స్ చేస్తే బాబు ఎంత రచ్చ నడిచింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే కేశినేని చిన్నిని తెస్తే కేశినేని నాని ఎట్లా గొడవ చేశాడు.
అవును.
అట్లాగే ఇక్కడ ఉంటాయి సహజంగా, లేకుండా ఎందుకు ఉంటాయి?
హ్మ్.
ఉండాలి కూడా.
హ్మ్.
లేకపోతే ఆ పార్టీ వేస్ట్ అని అర్థం, అది నియంత్రిత పార్టీగా అయిపోయినట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఇంకా పరిణామక్రమంలో, అంటే మన ఆంధ్ర రాజకీయాలు తమిళనాడు తరహాకి మారుతున్నాం మనం.
అవును. హ్మ్.
మామూలుగా మనకి ఆంధ్రాలో జరుగుతున్నది ఏంటంటే పదేళ్లకు ఒకసారి ప్రభుత్వం మారుతుంది. మీరు చూస్తే రాజశేఖర రెడ్డి రెండు టర్మ్స్ గెలిచాడు, ఆ తర్వాత తెలుగుదే ఆ తర్వాతనే మారింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు తెలుగుదేశం రెండుసార్లు గెలిచింది కదా, తొంభై నాలుగులో గెలిచింది, తొంభై తొమ్మిదిలో గెలిచింది, రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో.
హ్మ్. అవును.